Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము జనవరి నెల నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహైదవ వచనము. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ప్రభు చెప్పిన ఆజ్ఞ ఏమంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. అంటే దేవుని గూర్చిన సువార్తను ప్రకటిస్తే యేసు ప్రభునందలి రక్షణను స్వీకరించి అనేకులు నరకమునకు వెళ్లకుండా నిత్య జీవముకు వెళ్తారు. కాబట్టి మనము ఆ సువార్తను మనకు వీలైనంత మటుకు ఇతరులతో పంచుకుంటూ ఉండాలి. ఈ విధంగా సువార్తను ప్రకటించిన అనేక మహనీయుల గురించి, సంఘ సంస్కర్తల గురించి, గొప్ప మహనీయుల గురించి నేను అనేక సార్లు ప్రతి శనివారం మీతో పంచుకుంటూనే ఉన్నాను. ప్రతి శనివారం వాళ్ళ గురించి చెప్పిన తర్వాత నేను ఒకటే ప్రశ్న అడుగుతుంటాను. ఈ మహానుభావులందరూ వారి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కనుక ఇప్పుడు మనం ఉంటున్నాం, కానీ మనం ఏమైనా చేస్తున్నామా? మన పరిస్థితి ఏంటి? మన తలాంతులను మనము ఉపయోగించుకుంటున్నామా? ఈరోజు మనము డిస్కషన్ కొరకు డిఎల్ మూడీ గారిని తీసుకున్నాను. ఈయన మెసాచుసెట్స్లోని నార్త్ ఫీల్డ్లో జన్మించారు. ఈయన ఫిబ్రవరి ఐదవ తేదీ పద్దెనిమిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో జన్మించారు. డిసెంబర్ నెల ఇరవై ఆరవ తేదీ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన బోస్టన్లోని తన మేనమామ చెప్పుల దుకాణంలో పనిచేయడానికి పదిహేడు సంవత్సరాల వయసులో ఇంటిని విడిచిపెట్టాడు. తన సండే స్కూల్ టీచర్ ప్రభావంతో మారిన అతను కాంగ్రిగేషనల్ చర్చిలో చేరాడు. పద్దెనిమిది వందల యాభై ఆరులో అతను చికాగోకు వెళ్ళాడు. అక్కడ అతను వివిధ వ్యాపార కార్యకలాపాలు మరియు సువార్త పనిలో నిమగ్నమయ్యాడు. అతడు మెసాచుసెట్స్లోని మూడీ చర్చ్, నార్త్ఫీల్డ్ స్కూల్ మరియు Mount Hermon school, Moody Bible Institute మరియు మూడీ పబ్లిషర్స్ను స్థాపించాడు. ఇవన్నీ ఆయన చేసిన గొప్ప కార్యాలు. చికాగోలో అతను దేశంలోని ప్రధాన సువార్త కేంద్రాలలో ఒకదానిని నిర్మించాడు. అది ఇప్పటికీ పనిచేస్తూ ఉంది. అతను నూరు మిలియన్ల ప్రజలకు సువార్త బోధించాడు. చూడండి ఎంత గొప్పగా సువార్తను బోధించాడో. నూరు మిలియన్లకు సువార్తను అందవేశాడంటే గొప్ప సంగతి అది. మరి మూడీ గారు అంత గొప్ప సువార్తను ప్రకటిస్తే మనము దాంట్లో కొంచెమైనా చేద్దామనే ఆసక్తి మనకు ఉండాలి కదా. దేవుడు మనకిచ్చిన తలాంతులను ఆయన సువార్త సేవ కోసం ఉపయోగించుకుందాము. మూడీ గారు చెప్పిన కొటేషన్స్లో ఒక కొటేషన్ ఇక్కడ తీసుకున్నాను. విశ్వాసం అన్నిటినీ సాధ్యం చేస్తుంది, ప్రేమ అన్ని విషయాలను సులభతరం చేస్తుంది. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.